Kolkata ఘటనతో దేశంలో నిరసన జ్వాలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. జూనియర్ వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్యను ఖండిస్తూ ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవల బంద్కు పిలుపునిచ్చింది ఇండియన్ మెడికల్ అసోసియేషన్. దేశవ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు విధులు బహిష్కరించి తమ నిరసనను వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రిలో భద్రత పెంచాలని, ముప్పై ఆరు గంటల పని విధానంలో మార్పులు తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. వైద్యులకు రక్షణ కరువైందా? ఎలాంటి పరిస్థితుల్లో వైద్యులు పనిచేస్తున్నారు? ముప్పై ఆరు గంటలు పనిచేయాల్సిన అవసరం ఏంటి? జూడాల డిమాండ్లేంటి? ప్రభుత్వం ఏమంటుంది? దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, జూనియర్ డాక్టర్ల డిమాండ్ ఏంటి? ప్రస్తుతం భారతదేశ వ్యాప్తంగా జూనియర్ డాక్టర్లు వైద్య సేవలు నిలిపివేశారు. మీదే దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
ఇటీవల kolkata ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి ట్రైనీ డాక్టర్ మీద అత్యాచారం, హత్య కేసుకు సంబంధించి దేశవ్యాప్తంగా సంచలనం రేగుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డాక్టర్లు కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్ మీద ఏ విధమైనటువంటి రక్షణ లేకపోవడం పట్ల ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఐఎంఏ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇరవై నాలుగు గంటల పాటు ఈ యొక్క విధుల బహిష్కరణకు వారు పిలుపునిచ్చారు. అందులో భాగంగానే తెలంగాణలో ఉన్నటువంటి హెచ్ఆర్డిఏతో పాటుగానే అన్ని రకాల ప్రైవేటు ప్రభుత్వ హాస్పిటల్లో కూడా వైద్యులు ఈ యొక్క విధులకు హాజరు కాలేదు. ఇవాళ ఇవాళ ఉదయం ఆరు గంటల నుంచి రేపు ఉదయం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క విధుల బహిష్కరణ కొనసాగనుంది. అయితే అత్యవసర సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఇప్పటికే అన్ని తెలంగాణలో తో పాటు హైదరాబాద్లో కూడా ప్రైవేటు హాస్పిటల్ రెయిన్బో అలాగే ఇతర హాస్పిటల్లో కూడా ఓపీ నిలిపివేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓపీకి అటు పంజగుట్ట నిమ్స్తో పాటు ఉస్మానియా ఇతర హాస్పిటల్లో కూడా ఓపీ బ్లాక్కి తాళం వేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తమవుతా ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటి వరకు కూడా పోలీసు దర్యాప్తులో ఏ విషయాలు బయటపడకపోవడంతో అక్కడ ఉన్నటువంటి సర్కార్ సిబిఐకి ఆ కేసును అప్పగించింది. వెను వెంటనే కూడా సిబిఐ చర్యలు తీసుకుంటుంది. దా దాంతోపాటుగానే ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి కూడా ఈ కేసును వేగవంతంగా పూర్తి చేయాలి, దర్యాప్తు చేయాలి, దోషులను వెంటనే శిక్షించాలనేటటువంటి డిమాండ్ వినిపిస్తూ ఉంది. ఇప్పటికే సంజయ్ రాయ్ ఆయన కూడా అదుపులోకి తీసుకున్నారు, ఆయనను అరెస్ట్ చేశారు. వీరితో పాటుగానే దాదాపు పంతొమ్మిది మంది నిందితులను కూడా, అనుమానితులను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే ఆ హాస్పిటల్ ఆర్జీకర్ హాస్పిటల్లో ఆ డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్తో పాటు జూనియర్ డాక్టర్లు ఇద్దరిని కూడా ఇద్దరికి కూడా సిబిఐ సమన్లు జారీ చేసింది. అయితే దీన్ని దేశవ్యాప్తంగా ఈ యొక్క సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఇరవై నాలుగు గంటల పాటు విధుల బహిష్కరించినటువంటి డాక్టర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు. హాస్పిటల్లో ఇవాళ ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు నిరసనలు చేపట్టారు. పెద్ద ఎత్తున ర్యాలీలు కూడా ప్రదర్శించారు. ఒక డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్కు భద్రత కల్పించలేకపోవడం అనేది ప్రభుత్వ వైఫల్యంగా చూపిస్తూ ఉన్నారు. అయితే ఘటన జరిగిన అనంతరం కూడా మమతా బెనర్జీ రోడ్ పైకి వచ్చి ర్యాలీ చేయడం కూడా విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. డాక్టర్లు ఉదయం మనం మాట్లాడించిన సమయంలో కూడా విమర్శలు చేశారు. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో అటువంటి భద్రత కరువైంది. దాంతోపాటుగానే వెనువెంటనే కూడా అక్కడ అదే ఎక్కడైతే సంఘటన జరిగిందో అదే ప్లేస్లో కూడా రినోవేషన్ చేపిస్తూ ఉన్నారు, మరమ్మతులు చేపిస్తూ ఉన్నారు ఆ హాస్పిటల్ ఆ బ్లాక్ను కూడా అనేది కూడా విమర్శలు వస్తున్న నేపథ్యంలో కూడా కోర్టు కూడా హైకోర్టు కూడా మొట్టికాయలు వేసింది ప్రభుత్వానికి. ఎందుకంటే ఇప్పటి వరకు పోలీసు యంత్రాంగానికి పెద్ద ఎత్తున ఇంటెలిజెన్స్ ఉంటుంది. దాంతోపాటుగానే ఈ ఘటన జరిగిన అనంతరం దాదాపు ఏడు వందల మందికి పైగా హాస్పిటల్ వద్దకు చేరుకొని దాడి హాస్పిటల్ మీద అలాగే వివిధ విభాగాల మీద కూడా దాడి చేయడం పట్ల కూడా పెద్ద ఎత్తున కోర్టు సీరియస్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వెనువెంటనే కూడా హాస్పిటల్ని కూడా మేము మూయించేటటువంటి పరిస్థితి కూడా తెచ్చుకోవద్దు అనేటటువంటి వ్యాఖ్యలు చేసింది. దాంతో పాటుగానే అక్కడ ఉన్నటువంటి పేషెంట్ని కూడా ఇతర పేషెంట్స్లందరినీ కూడా ఇతర హాస్పిటల్కి తరలిస్తాము అనేటటువంటి కీలక ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో అంతవరకు తెచ్చుకోవద్దు అనేటటువంటి ఆదేశాలు ఇచ్చింది. సీరియస్ అయిన నేపథ్యంలో కూడా వేగవంతం సిబి సిబిఐ ఈ కేసుని వేగవంతం చేస్తున్నప్పటికీ కూడా డాక్టర్లు ప్రధానంగా ఒక డిమాండ్ చేస్తూ ఉన్నారు. అటు దేశంలో ఉన్నటువంటి కొన్ని వ్యవస్థలు యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ఏదైతే ఉందో దాని మాదిరి మహిళల భద్రతకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున తమకు రక్షణ కల్పించేందుకు ఒక వ్యవస్థ ఉండాలి. దాంతోపాటుగానే ముఖ్యంగా ఈ యొక్క వ్యవస్థ ఉండాలి అనేది కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే భారతదేశంలో ఉన్నటువంటి ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలకు సంబంధించి కూడా మార్పులు జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో మహిళల మీద దాడులు జరిగితే మాత్రం మహిళల మీద దాడులు జరిగితే మాత్రం భయపడే విధంగా కూడా ముఖ్యంగా భయపడాలి అనేటటువంటి ఘటనకు సంబంధించి కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Okay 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 right okay right Raju, thank you for updates.